నిజామాబాద్ జిల్లా రైతుల నిరీక్షణ ఎట్టకేలకు ఫలించింది. జాతీయ పసుపు బోర్డును ఇందూరులో ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. చైర్మన్గా నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామానికి చెందిన భాజపా నాయకుడు పల్లె గంగారెడ్డిని నియమించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఇవాళ కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ వర్చువల్గా పసుపు బోర్డును ప్రారంభించనున్నారు.
నిజామాబాద్ జిల్లా రైతుల చిరకాల వాంఛ నెరవేరింది. పసుపు బోర్డును ఏర్పాటు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతేడాది అక్టోబర్ 4న కేంద్ర వాణిజ్య శాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. బోర్డు ప్రధాన కార్యాలయాన్ని ఎక్కడ ఏర్పాటు చేసేది అందులో పేర్కొనలేదు. తాజాగా నిజామాబాద్లో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తున్నట్లు సోమవారం ప్రకటించింది. చైర్మన్ గా నిజామాబాద్ జిల్లా ఆర్మూరు మండలం అంకాపురం గ్రామానికి చెందిన భాజపా నాయకుడు పల్లె గంగారెడ్డిని నియమించింది. ఈ మేరకు కేంద్ర వాణిజ్య శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈయన 3 ఏళ్ల పాటు పదవిలో కొనసాగుతారు. రైతుల పండుగ సంక్రాంతి సందర్భంగా నిజామాబాద్ కేంద్రంగా ఇవాళ పసుపు బోర్డు ప్రధాన కార్యాలయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ మంత్రి పీయూష్ గోయల్ ఢిల్లీ నుంచి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించబోతున్నట్లు ఎంపీ ధర్మపురి అరవింద్ ప్రకటించారు. ప్రస్తుతం నిజామాబాద్లో ఉన్న రీజనల్ స్పైస్ బోర్డు కార్యాలయంలోనే పసుపు బోర్డు కార్యకలాపాలు ప్రారంభమవుతాయి. నిజామాబాద్లో భాజపా అభ్యర్థిగా పోటీ చేసిన ధర్మపురి అరవింద్ తాను గెలిస్తే 100 రోజుల్లోపు పసుపు బోర్డు తీసుకొస్తానంటూ బాండు పేపర్పై రాసిచ్చారు. ఎన్నికల్లో గెలుపొందినా బోర్డు ఏర్పాటులో జాప్యం కావడంతో ఆయనపై విమర్శలొచ్చాయి. ఎట్టకేలకు నిజామాబాద్లో ఏర్పాటు చేయనున్నట్లు కేంద్రం స్పష్టం చేయడంతో రైతుల పోరాటం సాకారమైంది. రైతులకు సంక్రాంతి కానుకగా కేంద్ర ప్రభుత్వం పసుపు బోర్డును ప్రారంభిస్తోందని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అన్నారు.
సంక్రాంతి కానుకగా పసుపు బోర్డు పని ప్రారంభం కావడము నేను శుభసూచకమని ఈ సందర్భంగా భావిస్తా ఉన్నాను. గత ఎన్నికలప్పుడు నరేంద్ర మోడీ గారు ప్రకటించారో పసుపు బోర్డు ఏర్పాటు చేస్తామని, దానికి ఈరోజు కార్యరూపం దాల్చింది. సంక్రాంతి పండుగ సందర్భంగా పసుపు రైతులకు ఆ యొక్క బోర్డు, పసుపు బోర్డు పనిచేసేటువంటి కార్యక్రమం రూపకల్పన పూర్తయింది. దానికి సంబంధించి అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం. మన నిజామాబాద్లో, హైదరాబాద్లో, ఇతర రాష్ట్రాల్లో కూడా ఈ యొక్క కార్యక్రమాలు కొనసాగుతాయి. మరి కామర్స్ మినిస్టర్ అయినటువంటి పీయూష్ గోయల్ గారు నరేంద్ర మోడీ గారి ఆదేశాలతో ఈ యొక్క పసుపు బోర్డుకు సంబంధించినటువంటి పని ప్రారంభించేటువంటి వివరాలను కూడా ప్రకటిస్తారు.
తెలంగాణలో పసుపు బోర్డు ఏర్పాటుకు నిర్ణయం తీసుకున్నందుకు ప్రధాని మోదీకి రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కృతజ్ఞతలు తెలిపారు. పసుపు బోర్డు చైర్మన్గా పల్లె గంగారెడ్డిని నియమించారు. అంకాపూర్లోని రైతు కుటుంబంలో పుట్టిన గంగారెడ్డి తొలుత ఆర్ఎస్ఎస్లో పనిచేశారు. అంచెలంచెలుగా ఎదిగి 2020 నుంచి భాజపా రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతున్నారు.